దా కన్నయ్య, దా.
అరే, అంత ఎక్కువ ఏం తమ్ముడు? 5-3 అంటున్నావంట.
ఏంటి?
అదే, అదే. ఆహా, ఏం తక్కువ లేదా?
అమర్ హై వెంకటన్న, అమర్ హై.
కొంపెల్లి వెంకటన్న అమర్ హై. కొంపెల్లి వెంకటన్న అమర్ హై. వస్తాయి, అందులో వస్తాయి. కొంపెల్లి వెంకటన్న కొంపెల్లి వెంకటన్న ఏడు పూలే, పూలే.
అమర్ హై. అమర్ హై.
సరే, సరే.
మీరే. కొంపెల్లి వెంకటన్న.
अमर रहे, अमर रहे।
కొంపెల్లి వెంకటన్న.
अमर रहे, अమర్ రహే.
కొంపెల్లి వెంకటన్న.
अमर रहे, अमर रहे।
కొంపెల్లి వెంకటన్న.
అమర్ హై, అమర్ హై.
కొంపెల్లి వెంకటన్న.
అమర్ హై, అమర్ హై.
సురేష్ అన్న.
కొట్టేసి చెప్పు.
ఏంటి పూలు ఏంటి అది?
ఫోటో తీసినావా తమ్ముడు?
వస్తాయి, వస్తాయి.
జోహార్ కొంపల్లి వెంకటన్న.
జోహార్, జోహార్.
జోహార్ కొంపల్లి వెంకటన్న.
జోహార్, జోహార్.
अमर रहे కొంపల్లి వెంకటన్న.
अमर रहे, अमर रहे।
अमर रहे కొంపల్లి వెంకటన్న.
అమర్ రహే.
अमर रहे కొంపల్లి వెంకట్ గౌడ్.
అమర్ రహే, అమర్ రహే.
अमर रहे కొంపల్లి వెంకట్ గౌడ్.
అమర్ రహే, అమర్ రహే.
జోహార్ కొంపల్లి వెంకట్ గౌడ్.
అమర్ రహే,
అమర్ రహే.
జోహార్ కొంపల్లి వెంకట్ గౌడ్.
జోహార్, జోహార్.
అందరూ కూర్చోండి.
మౌనం పాటిద్దాము.
మౌనం పాటిద్దాం, 2 నిమిషాలు మౌనం.
ముందుకు రా.
2 నిమిషాలు మౌనం పాటించండి.
చెప్పండి.
2 నిమిషాలు మౌనం పాటండి.
స్టార్ట్ అన్నప్పుడు ఈరోజు కొంపల్లి వెంకట్ గౌడ్ గారి
నేను చెప్తాను. మౌనం పాటించండి ఫస్ట్.
స్టార్ట్.
జోహార్ కొంపెల్లి వెంకటన్న, జోహార్ కొంపెల్లి వెంకట్ గౌడ్ గారికి, జోహార్ కొంపెల్లి వెంకట్ గౌడ్ గారికి. మరి కొంపెల్లి వెంకట్ గౌడ్ గారికి ఈరోజు ఉప్పల్లోని సర్దార్ సర్వాయి పాపన్న భవనంలో జయంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న సంఘం తరపున ఇవాళ సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగినది. మరి కొంపెల్లి వెంకట్ గౌడ్ గారు వారు చేసిన ఎన్నో సేవలున్నాయి.
అందులో ముఖ్యంగా కూడా సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రకు సంబంధించి పుస్తకం కూడా రచయితగా కూడా వారు తన రచయిత ద్వారా పుస్తకాన్ని ప్రింట్ చేసుకొని మరి సర్దార్ పాపన్న చరిత్రని 2005లోనే గ్రామ గ్రామాన్ని కూడా తన పుస్తకం ద్వారా సర్దార్ పాపన్న చరిత్రని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజుల్లోనే పుస్తకం ప్రింట్ చేయాలంటే పంజాల జయంత్ గౌడ్ గారి దగ్గర కూడా తను ఆర్థికంగా కూడా అన్నా నేను ఈ పుస్తకం తీయాలనుకుంటున్నా అంటే కూడా వారు కూడా జయంత్ గౌడ్ గారు కూడా వారి వంతుగా, ఎందుకంటే ఆ సర్దార్ పాపన్న సినిమా తీస్తున్నారు, 2003లోనే స్టార్ట్ చేసిరు అప్పటికి. మరి వారు కూడా వారితో వచ్చిన విధంగా కూడా ఆర్థిక సహాయం చేసినారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా వారికి ఆర్థికంగా సహాయం చేసి ఎంతో మంది కూడా కొంపెల్లి వెంకట్ గౌడ్ గారికి చేయూతను ఇస్తూ వారిని ముందుకు తీసుకెళ్లారు. కానీ వారు అకాల మరణం నిన్న చెందడంతో చాలా బాధగా దిగ్భ్రాంతికి లోనైన మేమందరం కూడా సర్దార్ సర్వాయి పాపన్న వారసులమంతా వారి లోటు తీరని లోటు. కానీ చరిత్రలో మాత్రం సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర పుస్తకం ఎవరు రాసిరనంటే మొట్టమొదటిగా కొంపెల్లి వెంకట్ గౌడ్ గారి పేరు వస్తది. వారికి సంతాప సభ మేము తెలియజేస్తున్నాము. Thank you.